హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే మామిడికాయ పప్పు చేస్తున్నా. ఒకటిన్నర టీ గ్లాస్ కందిపప్పు కుక్కర్లో వేసుకున్నా. ఒక మామిడికాయ పెద్దగా ఉంది, అదైతే నేను సగమే కట్ చేసి వేసుకుంటా నేను అందులో. తర్వాత దానికి గాను ఒక్క టమాటా, ఒక ఐదు పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నా, రెండు టీ స్పూన్ల కారము, ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు, తర్వాత పసుపు, కొంచెం ఇంగువ, ఒక్క ఉల్లిపాయ అనమాట. ఇవన్నీ అయితే నేను కట్ చేసుకుంటా. మామిడికాయ చూడండి, సగం మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నా, ఒక టమాటా కట్ చేసుకున్నా, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నా. నేను తీసుకున్న ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి అయితే రెండు ముక్కలు చేసుకున్నా. ఈ ముక్కలన్నీ పప్పు కడిగి కుక్కర్లో అయితే వాటర్ నేను సరిపోని వాటర్ వేసుకొని ముక్కలన్నీ అందులో వేసి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ కారం, ఉప్పు, పసుపు అవి నేను కొలతలు అయితే నేను చెప్పేసిన అందులో వేసేసిన. కుక్కర్లో వేసేసి కుక్కర్ అయితే నేను మూడు విజిల్లు తీసుకుంటాను అనమాట పప్పు కావడానికి. ఉడికేదాన్ని బట్టి మీరు మీరు విజిల్ సెలెక్షన్ చేసుకోండి. నేనైతే మూడు విజిల్స్కి మాకు పప్పు ఉడుకుతుంది. ఈలోపు నేను పోపుకైతే ఆయిల్ వేసుకొని పోపు గంటలో ఆయిల్ వేసుకున్నా. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, కొంచెం టేస్ట్ కోసము మంచి స్మెల్ తర్వాత టేస్ట్ రావడానికైతే కొంచెం ఇంగువ వేస్తున్నా నేనైతే పప్పులో. ఇప్పుడైతే పోపు చేసుకుంటున్నా. స్టవ్ అయితే ఆఫ్ చేసిన, కరివేపాకు వేస్తున్నా. చూడండి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం కుక్కరు విజిల్ తీసేసుకుందాము. కుక్కర్ అయితే విజిల్ కంప్లీట్ అయిపోయింది. నాకైతే కుక్కరు తీస్తున్నా నేనైతే, మూత తీసిన. చూడండి పచ్చిమిర్చి అయితే ఇట్లా పులుపు కారంలో ఉడుకుతుంది కదా, అవి కూడా మనం అన్నంలో అంచుకు తినొచ్చు. పోపు అయితే నేను పప్పులో వేసేసిన, మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి అన్నీ అన్నీ వేసినా కూడా పప్పు అయితే మంచిగా ఉడికింది. అంటే పప్పు ఉడకడం మాత్రం, విజిల్స్ ఉడకడం మాత్రం వాటర్ని బట్టి ఉంటుంది. కొంచెం ఒక్కొక్కసారి ఒక రెండు విజిల్లు ఎక్కువ కూడా కావచ్చు, దాన్ని బట్టి మీరు చూసుకోండి. నాకైతే మూడు విజిల్స్ విజిల్స్కి అయితే పప్పు ఉడికింది. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ పెట్టుకోవచ్చు. చూడండి పప్పు అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ, టమాటా, ఇట్లా పచ్చిమిర్చి, ఎండుమిర్చి మిక్స్ చేసి వేయడం వల్ల అయితే పప్పు అయితే చాలా టేస్టీ వస్తుంది అనమాట. కొంచెం ఇంగువ కూడా వేస్తాం కాబట్టి ఫ్లేవరు మరియు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.